నీకును నీ నీ సంతానం అంటూనే ఫస్ట్ నాకు రెండు గుర్తుకొచ్చాడు. హల్లెలూయా. వెంటనే మీరు అందరూ గుర్తుకొచ్చారు. హల్లెలూయా. నీకును ఫస్ట్ నాకు, నెక్స్ట్ నా సంతానం రెన్నీకి, నా సంత ఆత్మీయ సంతానమైన మీ అందరికీ, నీకును నీ సంతతి వారికి. ఏమండి చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. సదాకాలం. సదాకాలం అంటే ఏంటి? ఎల్లప్పుడు అంటే ఎంతవరకు? ఎన్ని ఏండ్లు? One twenty. సదాకాలం అంటే వన్ ట్వంటీ ఎక్కడుందండి? ఏ డిక్షనరీలో చదువుతున్నారు మీరు? యాస్కులో చదువుతున్నారు? సదాకాలం అంటే సదాకాలం అంటే సదాకాలమే, అన్నీ అంటే అన్నీ అనే. హల్లెలూయా. ఓ రోజు రాబోతుంది, మనం అందరం ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోబోతున్నాం, కానీ మరలా రాబోతున్నాం. Do you know that we are going to come again to this earth? దేవుడు ఎప్పుడు కూడా మాటను మార్చేవాడు కాదు, మాటను మార్చాడు. ఏం చేస్తాడంట? ఈ భూమి ఈ భూమికి కూడా ముసలిదవుతుందంట భూమికి, అందుకే భూకంపాలు వస్తున్నాయి తెలుసా మీకు? భూకంపాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? భూమి ముసలిదవుతుంది కాబట్టి. సో ఒక రోజు వచ్చింది, రాబోతుంది. ఆ రోజు ఈ భూమిని దేవుడు తీసేసి క్రొత్త భూమిని దేవుడు సృష్టించబోతున్నాడు. అంటే ఇది ఇలాగనే ఉంటుంది, బెస్ట్ పార్ట్ లాగా ఉంటుంది, ఉత్తమమైన భూమిలాగా ఉంటుంది, శాపము లేని భూమిలాగా ఉంటుంది, ముళ్ళ కంపలు కనిపించని భూమి. హల్లెలూయా. అప్పుడు భారతదేశం కూడా ఉంటుంది. హల్లెలూయా. ఈ భూమి ఉన్నప్పుడే వెయ్యేళ్ళ పరిపాలన రాబోతుంది. ఆ వెయ్యేళ్ళ పరిపాలనలో మనం మరలా ఇక్కడికి రాబోతూ ఉన్నాం. హల్లెలూయా. దేవుడు నాకు చెప్పిన మాటను నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. నీవు చూచుతున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతతి వారికి సదాకాలం ఇచ్చిన వెయ్యేళ్ళ పరిపాలనలో కూడా నేను మరలా భారతదేశంలోనికే వస్తాను, మీరు కూడా భారతదేశంలోనికే వస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. సదాకాలము నీవు చూచుచున్న సి ఒక పర్పస్తోనే దేవుడు నిన్ను నన్ను ఈ దేశంలో పుట్టించాడు. నువ్వెందుకు ఆఫ్రికా ఖండంలో పుట్టలేదు? నువ్వెందుకు తీవ్రవాదులు ఉన్నటువంటి దేశంలో పుట్టలేదు? ఎందుకు ఈ దేశంలో పుట్టావు? ఈ దేశంలో పుట్టినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి మనం. హల్లెలూయా. We should be happy because we are citizens of India.
మనం ఫారిన్ ఇది కాదు. మనం కొంతమంది అంటారు వీళ్ళకు అమెరికా అంటే మొగ్గు, ఆ దేశాలంటే మొగ్గు అంటారు. కాదు, మనకు భారతదేశం అంటేనే మొగ్గు. హల్లెలూయా. ఇది మన దేశము. హల్లెలూయా. ఇది నా దేశము, నేను పుట్టిన దేశము, మనం పుట్టిన దేశము. హల్లెలూయా. ఒక ఉద్దేశముతోనే దేవుడు ఈ భూమి మీద మనల్ని పుట్టించాడు, ఈ దేశంలో మనల్ని పుట్టించాడు, వాగ్దానం ఇచ్చాడు ఆయన. నీవు చూచుచున్న ఈ దేశం అంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చేదను. మాట ఇచ్చాడో వెనక్కి తీసుకునే వాడు కాదు. హల్లెలూయా. మాట ఇచ్చి రెండు రోజులకే తుచ్ అన్నాడు. తుచ్ అనే దేవుడు కాదు మాట ఇచ్చి. హల్లెలూయా. ఆయన ఒక మాట ఇచ్చాడంటే వంద ఏళ్ళు చూస్తాడు, రెండు వందల ఏళ్ళు చూస్తాడు, మూడు వందల ఏళ్ళు చూస్తాడు, వెయ్యి ఏళ్ళు చూసి మాట మాట్లాడతాడు ఆయన. హల్లెలూయా. మాట మార్చేసి రెండు రోజులకే తూచ్ అనే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. ఒక మాట ఇచ్చాడంటే భూలోకం తలక్రిందులైనా దాన్ని నెరవేరుస్తాడు. అందుకే దేవుని వాగ్దానాలు నేను చదువుతూ ఉన్నాను. అందుకే దేవుని యొక్క వాగ్దానాలు ఎప్పుడు కూడా సప్పగా చదవకూడదు. మన భాష, మన మాటలు ఎలా ఉండాలంటే తెలుసా? రుచికరంగా ఉండాలంట, సప్పగా ఉండకూడదు. ఈ బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు తాగే కాఫీ ఎలా ఉంటుంది? సప్పగా ఉంటుంది. ఏమండి, బీపీ పేషెంట్లు తినే ఆహారము ఎలా ఉంటుంది? మనం స్పిరిచువల్గా కూడా సప్పగా ఉండకూడదు. మన మాటలు మాత్రం సప్పగా ఉండకూడదు. నీ మాటలు సప్పగా లేకపోతే నీ భోజనం కూడా రుచికరంగా మారుతుంది. ఎందుకంటే మీ డాక్టర్ చెప్తాడు, కాస్త ఉప్పేసుకోండి అంటాడు మీ డాక్టర్. కొంచెం బీపీ మరీ డౌన్ అయిపోతుంది, కొంచెం ఉప్పేసుకోండి అంటాడు. హల్లెలూయా. మన మాటలు రుచికరంగా ఉండాలి. మన మాటలు ఆయనకు ఇంపైన సువాసనలాగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన చెప్పిన మాటను మనం నమ్ముతామో, ఆయన నమ్మ ఆయన మాటలు మనం పట్టుకుంటామో, ఆ మాట రుచికరంగా అనిపిస్తాయి ఆయనకి. హల్లెలూయా. ఇంపైన సువాసనగా ఆయనకు అనిపిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. మాట ఇచ్చాడు. ఈ మాట నా సంతానమైన ప్రతి ఆత్మీయ సంతానమైన ప్రతి వారి యొక్క హక్కు ఇదే. హల్లెలూయా. ఈ వాక్కును తీసుకొని కదా, ఇప్పుడు మన పితరులు ఎప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళినా ఏమని ప్రార్థన చేసేవారు తెలుసా? అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మా పితరుల దేవా అనేవారు. అంటే అబ్రహాముకు ఏ నిబంధన చేశాడో, ఏ వాగ్దానం ఇచ్చాడో, ఆ వాగ్దానాన్ని వారి యొక్క పిల్లలు ఏం చేసేవారు తెలుసా? దేవునికి జ్ఞాపకం చేసేవారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పరిచర్య పుట్టిందే నిర్గమ ముప్పై నాలుగు పది ద్వారా.
హల్లెలూయా. ఈ పరిచర్యకు మూల వాక్యమే, మూల పునాది నిర్గమ ముప్పై నాలుగు పది. హల్లెలూయా. ఈ మాట ఈ పరిచర్యలో ఆత్మీయ సంతానమైన ప్రతి ఒక్కరికి, మీ అందరికీ సంబంధించినటువంటి మాట. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఆది కాండము పదమూడు పదిహేను ఇచ్చాడు. ఆ వాక్కు పట్టుకొని మీరు దేశాన్ని మీరు స్వతంత్రించుకోవచ్చు. హల్లెలూయా. దేవుని వాక్యము ముందు ఏ పరిస్థితి అయినా మారి తీరవలసిందే. దేవుని యొక్క వాక్యానికి ఏది కూడా శాశ్వతంగా అడ్డుకోలేదు. హల్లెలూయా. వాగ్దానాలు నెరవేర్చబడకుండా ఏ దయ్యం కూడా అడ్డుకోలేదు. వాగ్దానం నెరవేర్చబడడం లేదంటే దానికి కారణం నీవు నేనే తప్ప, మనం వదిలేస్తేనే తప్ప ఆయన వదిలేసేవాడు కాదు. దావీదునకు చూపిన శాశ్వత కృపను నేను మీకు చూపుతాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సదాకాలం వెయ్యేళ్ళ పరిపాలన తర్వాత, క్రొత్త భూమి వచ్చిన తర్వాత మరలా భూమి మీదకి వస్తాం మనం. భూమిని మన కొరకు పెట్టాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఇలా ఉండదు సీను. భూమి నుంచి పరలోకానికి సింపుల్గా అలా తాడిపత్రి నుంచి అనంతపురం ఎలా పోయిస్తుంటారు, అలా భూమి నుంచి పరలోకానికి దేవదూతలు ఎలా వచ్చిపోతుంటారండి, అలా జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. ఆయన ప్రభుత్వాన్ని మనం చూడబోతూ ఉన్నాం. ఆయన ప్రభుత్వము పార్షియల్గా, పాక్షికంగా మనకు అక్కడక్కడ కనిపిస్తా ఉంది. అయితే ఆయన ప్రభుత్వాన్ని సంపూర్ణంగా మనం చూడబోతూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. That is the power of the word of God. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. కాంగో వద్దు, కాంగో తీసే, కాంగో తీసే. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైనట్టి జనమగును. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైనట్టి జనమగును. ప్రభువే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తమగునని ప్రభువే సెలవిచ్చెను. ప్రభువే నాకు నిత్యమైన వెలుగుగా ఉండును. నా దుఃఖ దినము సమాప్తమగునని ప్రభువే సెలవిచ్చెను. లెమ్మో లెమ్మో నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించుము. లెమ్మో నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించు. యెహోవా మహిమా, యెహోవా మహిమా, యెహోవా మహిమా, నా యేసయ్యా మహిమా. చూడుము భూమి మీద చీకటి కమ్మి ఉన్నది, జీవవాక్యము చేబోనే జ్యోతి వలె లెమ్ము. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. Glory glory glory, hallelujah hallelujah hallelujah, glory glory. Thank you Lord, thank you Lord Jesus. చూడుము భూమి మీద చీకటి కమ్ముచున్నది, జీవవా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, కూర్చోండి, దయచేసి కూర్చోండి. కొంతమందిని చూస్తూనే నాకు వాక్యం చెప్పాలనిపించింది కొంచెం. కొంతమందిని చూస్తూనే వాక్యం చెప్పాలనిపించింది. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, మళ్ళీ మనం యాజ్ యూజువల్గా మనం వెళ్ళిపోదాం. మన మధ్యలో యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా, యేసయ్య ఉన్నాడు. Jesus is here, Jesus is here, Jesus is here, Jesus is here, Jesus is here. Oh, యేసయ్య ఉన్నాడు. Jesus is here. Hallelujah. ఒకసారి ఒక దైవజనుడు ఒక ప్రాంతానికి వాక్యం చెప్పేదానికని వెళ్ళాడు. మీటింగ్స్ జరుగుతున్నాయి. ఇవి కొన్ని దశాబ్దాల క్రితం అనమాట. కొన్ని దశాబ్దాల క్రితం, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు కానీ కొన్ని దశాబ్దాల క్రితం ఒక దైవజనుడు అక్కడికి వెళ్ళి మీటింగ్స్ చేస్తున్నాడు. మీటింగ్స్ చేస్తుంటే అక్కడ మీటింగ్స్ ఆర్గనైజ్ చేసే వ్యక్తి ఆ దైవజనుడిని పిలిచి మాట్లాడి, ఇక్కడ ఒక జైలు ఉంది, అది ఒక భయంకరమైనటువంటి చెరసాల. అదే అంటే ఆ చెరసాలలో ఎవరినైనా పెట్టారు అంటే మరణశిక్ష విధించబడిన వారు అని అర్థం. మరణశిక్ష విధించబడిన వారు అని అర్థం. అంటే ఆ చెరసాలలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజో రేపో ఈ వారమో వచ్చే వారమో వారు ఉరి తీయబడతారు.
ఇంక మీరు ఇమాజిన్ చేయండి, వారి యొక్క ఆలోచించండి, వారి యొక్క మనసు ఎలాగుంటుందో, వారి యొక్క ఆలోచనలు ఎలాగుంటాయో, వారి పగలు, వాళ్ళ రాత్రులు, వాళ్ళ మధ్యాహ్నాలు ఎలా ఉంటాయో జస్ట్ ఇమాజిన్ చేయండి. అంటే వాళ్ళకి తెలుసు మరణశిక్ష విధించబడింది, మమ్మల్ని ఉరి తీయబోతున్నారు అని వారికి స్పష్టంగా వారికి తెలుసు. అటువంటి భయంకరమైనటువంటి చెరసాలలో ఉన్నటువంటి వారి దగ్గరికి ఈ సువార్తికుని అక్కడ మీటింగ్స్ అరేంజ్ చేసినటువంటి వ్యక్తి పిలిచాడు. సువార్త అంటే ఏంటి? మంచి వార్త, మంచి వార్త. రేపో మొన్నాడో చనిపోయిపోయే వారికి మంచి వార్త వినిపించండి. వారి ముఖాల్లో నెత్తర చుక్క లేదు, వారి ముఖాల్లో చిరునవ్వు లేదు, వారి ముఖాల్లో ఆనందం ఉండదు, వారి ముఖాల్లో భవిష్యత్ అంతా అయోమయంగా ఉంటుంది. మీరు వచ్చి వారికి వాక్యం చెబుతారా అన్నాడంట. ఈ దైవజనుడు ఎప్పుడెప్పుడు వాక్యం చెప్పాలని ఉంటాడు. సువార్త ప్రకటించాలి, యేసు ప్రభును గూర్చిన సువార్తను ప్రకటించాలనే ఉత్సాహంతో ఉన్నటువంటి దైవజనుడు ఖచ్చితంగా నేను వస్తాను అన్నాడంట. పిలుచుకొని వెళ్ళా. పిలుచుకొని వెళ్తే అక్కడ జైలు చూస్తే, ఆ జైల్లో ఉన్న ఖైదీలను చూస్తే ఈ దైవజనుడికి అసలు వేదన ఆగలేదంట. ఏంటి తెలుసా? ఇంతింత లావు సంఖ్యలంట, ఇంతింత లావు ఇనుప సంఖ్యలు చేతులకు కాళ్ళకు. మన చెర్లపల్లి జైలు, రెడ్డి రెడ్డిపల్లి జైలు ఇలాగా కాదు ఏమండి. అందుకే మనం భారతదేశంలో పుట్టాం, దేవునికి స్తోత్రం. ఆఫ్రికా ఖండంలో, ఆఫ్రికా ప్రాంతంలో ఓ భయంకరమైనటువంటి ఇంతింత లావు సంఖ్యలు, ఇట్లా ఇంతింత లావు సంఖ్యలు చేతులకు కాళ్ళకు. అక్కడంతా ఖైదీలంతా ఉన్నారంట. వారు అంటే ఎలా ఉంటారంటే, ఇక వారు వారికి మరణం మాత్రం తథ్యం, మరణం మాత్రం తథ్యం. వారికి ఏది వయసు వచ్చి మరణం కాదు, ఇది మధ్య వయసులోనే వారికి వారు పొరపాటు చేశారు, తప్పులు చేశారు, వారికి ఉరి శిక్ష విధించేశారు, వారు చనిపోబోతున్నారు అన్నమాట. సో అటువంటి వారికి సువార్త కోసం అక్కడ వెళ్తే అక్కడ వారందరినీ ఒక నాయకుడు నడిపిస్తున్నాడంట. అక్కడ ప్రతి చోట కూడా యోసేపు లాంటి వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. చెరసాల్లో మనోడు మనోడు కూడా ఏమంటాము, నేరం చేసినటువంటి వాడే చెరసాల్లో ఉన్నాడు. ఇంకా ఆయన కూడా మరణము తథ్యం అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? అక్కడ ఉన్నటువంటి గ్రూప్కి ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ గ్రూప్కు వాక్యం చెబుతూ వాక్యం చెబుతూ వారిని వారికి పాటలు నేర్పిస్తూ వారిని స్తుతిస్తూ స్తుతిలోనికి నడిపిస్తున్నాడంట గ్రూప్ నాయకుడు. దైవజనుడు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాడు, వారు దేవుని స్తుతిస్తున్నారంట.
ఇంగ్లీష్ పాట, దాన్ని మీకు తెలుగులో చెప్తాను. ఏంటో తెలుసా? This is the day, this is the day that the Lord has made, we will rejoice, we will rejoice and be glad. అంటే ఇదే దినం, ఇదే దినము ప్రభువు చేసినటువంటి దినము, ఈ దినం ఏం చేస్తాము? ఉత్సహించి సంతోషిస్తాము. ఏంటి వీళ్ళ వీళ్ళు ఉత్సహించి సంతోషిస్తారా? వాళ్ళు పాడే పాట చూడండి. రైనార్డ్ బాంకే గారు, ఆ దైవజన్ పేరు రైనార్డ్ బాంకే గారు, ఆయన కూర్చొని ఏడుస్తున్నాడంట. వీరు ఏంది, వీరు ఇంత బాగా పాడుతున్నారు, ఈ పాట పాడుతున్నారు. ఆ నాయకుడు నడిపిస్తున్నాడంట. వారు చేతులు ఇట్లుండి, ఏమండి చేతులు సంఖ్యలు ఉన్నాయంట, చేతులు సంఖ్యలు ఉండి అంటే ఊరికి ఉండలేక వాళ్ళు this is the day అని, this is the day అని ఆ సంఖ్యలు శబ్దాలు అదే అంట మా music. అక్కడ నో కీబోర్డ్, అక్కడ నో జాన్, అక్కడ నో రెన్నీ, ఏమండి అక్కడ ఏ కీబోర్డ్ ప్లేయర్ లేడు, డ్రమ్ ప్లేయర్ లేడు, ఏ ఇన్స్ట్రుమెంట్ లేవు. అక్కడ సౌండ్ ఏందో తెలుసా? సంఖ్యలే. సంఖ్యలతో ఉండకుండా this is the day, this is the day, this is the day అని సౌండ్ చేసుకుంటూ పాడుతున్నారంట. ఈయనకు కళ్ళకు నీళ్ళు వస్తుంట. What, how they are praising God. ఇటువంటి పరిస్థితిలో దేవుని ఇంత సంతోషంతో వీరు ఎట్లా స్తుతించగలుగుతున్నారు? మీలో కొంతమంది చూస్తే కొంతమంది ఇట్లా, కొంతమంది ఇట్లా, కొంతమంది ఇట్లా, రకరకాల భంగిమలో ఉన్నారు. టకా అని నాకు గుర్తుకొచ్చింది ఈ ఇన్సిడెంట్. సర్లే కొంచెం చెప్దాం, కొంచెం వెలుగుమనిద్దాం కొంచెం అని చేస్తా చేస్తా ఉన్నారంటండి. అక్కడితో ఆగలేదు అది, అక్కడితో స్టోరీ ఏం ఆగలేదు. అలా చేస్తున్నారు కాబట్టి మీరు చేయండి అని అక్కడితో ఆగలేదు స్టోరీ. వాళ్ళు అలా చేస్తుంటే జస్ట్ ఇమాజిన్ చేయండి, దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఉన్నాడంటారా లేడంటారా ఎంతకు? అట్లా దేవుని స్తుతిస్తూ ఉంటే, ఆ స్థితిలో దేవుని ఆరాధిస్తూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా? No, no, he cannot keep quiet. His nature will not allow him to keep quiet. ఆయన స్వభావం ఆయనను మౌనముగా ఉంచదు. రైనార్డ్ బాంకే గారు కూర్చోన్నారంట, చూస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ అన్నాడంట, ఆ నాయకుని పిలిచు అన్నాడంట. అంటే ఈ గ్రూప్ నడిపిస్తున్నాడు కదా, నాయకుని పిలిచు అన్నాడు. పిలిచి చెప్పు, నీవు విడుదల పొందబోతున్నావు, నీవు ఒక పాస్టర్ కాబోతున్నావు అని చెప్పు అన్నాడంట. నీవు ఈ జైలు నుంచి నువ్వు విడిపించబడబోతున్నావు, విడుదల కాబోతున్నావు, ప్లస్ నీవు ఒక పాస్టర్ కాబోతున్నావు, నువ్వు దేవుని పని చేయబోతున్నావు అని చెప్పు అన్నాడంట. రైనార్డ్ బంక్ గారు నేను చెప్పను అన్నాడంట.
ఏంది నాయనా వీళ్ళంతా ఎవరు? వారానికి వారానికి ఒకరు వారానికి ఒకరు ఉరికంబం ఎక్కే వాళ్ళు వీళ్ళు. వీళ్ళతో నేను చెప్పాలా? నిజంగా నువ్వు చెప్తున్నావు అంటే నేనే చెప్తున్నాను, చెప్పు, పిలిచి చెప్పు అన్నాడట. పిలిచంట, కమ్యార్ కమ్యార్. పాట పాడుతుంటే ఇట్లా సంఖ్యలన్నీ పెట్టుకొని, అసలు దేవుని యొక్క సన్నిధిలో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా ఉత్సాహ స్తుతులు మనం చేయాలి. సప్ప స్తుతులు, బీపీ ఏమంటారు, బీపీ అన్నం ఉన్నట్లు అటువంటి భోజనాన్ని దేవునికి పెట్టకూడదు. మనం రుచికల భోజనాన్ని దేవునికి పెట్టాలి. The praises and that worship that we offer is the food unto our God. మనం అర్పించే స్తుతులు ఆరాధనే దేవునికి ఆహారమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మనం అర్పించే స్తుతులు ఆరాధనే దేవునికి ఆహారమై ఉన్నది. కొంతమంది దానిలో ఉప్పు వేయడంలా, మసాలా వేయడంలా, ఏదో ఒకటి తిను ప్రభు అంటున్నారు. కొంతమంది పాసి అన్నం పెడుతున్నారు, మూడు రోజుల క్రితం పెడుతున్నారు. No freshness. అందుకే దేవుడు అంటాడు కదా, నాకు ఆకలైనా నీకు చెప్పనువా. దేవునికి ఆకలి ఉందా? ఉంది, అవుతుంది. ఏంటి ఆకలి? ఆ ఆకలి ఎలా తీర్చబడుతుంది తెలుసా? నీవు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తావో, సంతోషంతో స్తుతిస్తావో, ఆనందంతో స్తుతిస్తావో. హల్లెలూయా. సంతోషించేదానికి ఒక రీజన్ సరిపోదా నీకు? నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడి ఉంది. హల్లెలూయా. దేవుడు నీ దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. It's not that one thing is enough to rejoice in the Lord. Hallelujah. If you die today, you will directly go to the bosom of God. నువ్వు చనిపోతే దేవుని యొక్క కౌగిలిలోనికి నేరుగా నువ్వు వెళ్ళిపోతావు. Hallelujah, hallelujah. Even today you can live for God. ఈ రోజు దేవుని కొరకు నువ్వు వర్ధిల్లగలిగేదానికి దేవుడు నిత్య జీవాన్ని దేవుడు నీ ఆత్మలో ఉంచాడు. హల్లెలూయా. పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చు, పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, అంత మాత్రాన నీ లోపల ఆ పునరుత్థానపు శక్తి లేదని కాదు, నీ పక్షాన దేవుడు లేడని కాదు. పిలిచాడంట. What is your name? సంఖ్యలు పెట్టుకొని రేనాట్ బంగ్. ఇది కాకమ్మ కథ కాదు, ఇది నిజంగా జరిగింది. ఇది చరిత్రలో లిఖించబడినటువంటి గొప్ప అద్భుతం ఇది. What is your name? Richard. Richard, పరిశుద్ధాత్మ చెబుతున్నాడు, నువ్వు త్వరలో నువ్వు ఈ జైలు నుంచి నువ్వు బయటకు రాబోతున్నావు, నీవు పాస్టరు కాబోతున్నావు అంటూనే ఓ వెకిల్ నవ్వు నవ్వాడంట ఆయన.
ఎవాంజలిస్ట్. నా గురించి మీకు తెలియదు, వచ్చే వారం ఏం జరగబోతుందో మీకు తెలియదండి. నా ముందు చాలామంది అక్కడ చూడండి, బయట పెద్ద చెట్టు ఉంది చూడండి, ఆ చెట్టుకు ఆ తాడు వేసి వారం వారం ఇద్దరిని ముగ్గురిని ఇద్దరిని ముగ్గురిని వారం వారం అక్కడ ఉరి తీస్తారండి. వీళ్ళందరూ కూడా ఈరోజు రేపో ఉరికమ్మం ఎక్కేవారు. మేమందరం కూడా వరుసలో నిల్ నిల్చో ఉంటాము. ఆ ఉరి తీసేనా ఒకడు ఉన్నాడు, వాడు వస్తాడు, ఒక్కొక్కరిని తీసి తర్వాత అది ఇంక చాలా భయంకరంగా ఉంటుంది, లేదు అది చెప్తే మీరు ఈరోజు మధ్యాహ్నం మీరు బిర్యానీ తినలేరు అది చెప్తే. మేము అందుకే కొన్ని ఫిల్టర్ చేసి చెప్పాలి, జల్లెడ చేసి కొన్ని చెప్ప కొన్ని చెప్పకూడదు, కొన్ని చెప్పాలి. మూడు సార్లు నా నేను ఆ వరుసలో నిలబడ్డాను. నా వంతు వచ్చేసరికి ఆ ఉరికమ్మ ఉరి తీసేవాడు అన్నాడు, బా నాకు ఈరోజు అలసట ఉంది, వచ్చే వారం తీస్తాపో నిన్ను అని మూడు సార్లు నన్ను వెనక్కి పంపించాడు. వరుసలో మేము నిలబడి ఉంటాం, ముగ్గురు నలుగురు నిలబడుకుంటాం, ఒక్కొక్కరు ఉరి తీతకు అదే దాని తర్వాత కొంచెం టైం పడుతుంది. అలా మూడు సార్లు పోస్ట్ పోన్ చేశారు, మూడు సార్లు. ఈసారి నెక్స్ట్ వారము, ఒక వారంలో నెక్స్ట్ నేనే ఈసారి పోస్ట్ పోన్ చేసేదానికి కూడా వీల్లేదు, ఫస్ట్ రోలోనూ నేను ఉండబోతున్నాను, మొదటి వరుసలో నేను ఉండబోతున్నాను. మీరు చెప్పేది ఏంటండి, నేను విడుదల పొందడం ఏంటి, తర్వాత నేను పాస్టర్ను కావడం ఏంటి అంటే, రిచర్డ్ దేవుడు చెప్పాడు, నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు. ఇక్కడ మీటింగ్స్ ఆర్గనైజ్ చేసిన వ్యక్తి నన్ను ఇక్కడికి పిలిచాడు, మీకు సువార్త చెప్పమని పిలిచాడు. నేను వచ్చాను. మీ స్తుతిని చూసి నేను ఆశ్చర్యపోయాను ఆశ్చర్యపోయాను. మీతో కలిసి నేను స్తుతిస్తూ ఉంటే ప్రభువు మాట్లాడాడు. There is power in praise. ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు. We need to create such atmosphere. అటువంటి వాతావరణాన్ని పరిశుద్ధాత్మ కొరకు నీవు నేను సృష్టించాలి. స్తుతి ఆరాధన ద్వారా సృష్టించాలి మనం అటువంటి వాతావరణాన్ని. హల్లెలూయా. గ్రేనాడ్ బైంకే గారు ఇంకా ప్రార్థన చేస్తున్నారంట, ప్రభువా రిచర్డ్ను దీవించిన ఆయన, నేను చెప్పిన మాట నెరవేరు కూడా తప్పిపోకూడదు నాయన, నేను చెప్పిన పాట నెరవేర్చబడాలి నాయన, నెరవేర్చ అంటే ఆయన ముఖ ఆయన మనసులోంచి వీళ్ళ వీళ్ళ ముఖాలు అసలు పక్కకు పోవడం లేదంట. ఆ ఖైదీలు వాళ్ళు చేసిన స్తుతి, వారు చేసినటువంటి ఆరాధన పక్కకి ఏమాత్రం పోవడం లేదు. ఇంకా చేస్తున్నాడంట, ప్రేయర్ చేస్తున్నాడంట, చేస్తున్నాడంట, చేస్తుంటే చేస్తుంటే టక్కన పరిశుద్ధ బంది చెప్పాడంట, వెళ్ళి రిచర్డ్ గురించి గవర్నర్తో మాట్లాడు.
ఈ ఊరు ఈ ప్రాంతపు గవర్నర్తో మాట్లాడు అన్నాడంట. రెండు బంకే ఆల్రెడీ ఫేమస్, చాలా ఫేమస్. ఏంది నాయనా, నేను వెళ్ళి గవర్నర్తో మాట్లాడాలా? ఎస్, వెళ్ళి గవర్నర్తో పోయి మాట్లాడు. సరే అని చెప్పి దేవుడు చెప్పిన ప్రకారం ఇదంతా చూడండి, ఎక్కడ ఎక్కడ మొదలైంది తెలుసా? ఇదంతా ఇక్కడ మొదలైంది. సంకెళ్ళతో దేవుని, ఇదే ట్రైనింగ్, ఇదే ఆత్మీయ శిక్షణ. ఏ పరిస్థితుల్లో అయినా కూడా దేవుని నువ్వు స్తుతించగలిగితే నువ్వు ఎదుగుతున్నావని లెక్క. హల్లెలూయా. చెప్పండి, నా స్తుతిని, నా ఆరాధనను ఏ శక్తి కూడా, ఏ సాతను శక్తి కూడా ఆపలేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గవర్నర్ నిన్ను కలిశాడు. సో అపాయింట్మెంట్ తీసుకున్నాడు. అపాయింట్మెంట్ తీసుకుని గవర్నర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే గవర్నర్ లేడు, వాళ్ళ భార్య ఉందంట. వాళ్ళ భార్య అవుతుంటే, నా పేరు రైనార్డ్ బాంకే అండి, నేను దైవ సేవకుని, నేను ఒక విషయం గురించి మీతో మాట్లాడాలని నేను వచ్చాను అని చెప్పాడంట. చెప్పండి, ఆమెకు చాలా సీరియస్ అంట, చెప్పండి అన్నట్టు. ఖైదీలలో రిచర్డ్ అన్న ఖైదీ ఉన్నాడు. అవును ఉన్నాడు. ఆ ఖైదీని విడిపించండి అని చెప్పాడు. రిలీజ్ చేయండి అన్నాడంట. కిందికి పైకి చూసి, నువ్వెవడు అసలు? ఆ ఖైదీని విడిపించమని చెప్పేదానికి నువ్వెవడు అన్నట్లు కిందికి పైకి చూసి కళ్ళతోనే మాట్లాడి, ఇంపాసిబుల్, అసాధ్యం. ఒకవేళ ఒక చిన్న డీల్ కుదుర్చుకుందాం అన్నదంట. ఏంటి డీల్ అంటే, మా మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలందరికీ నువ్వు అమెరికాలో నువ్వే ఫీజు కట్టి మా పిల్లలందరికీ అమెరికాలో మంచి యూనివర్సిటీలో చదువు చెప్పిస్తానంటే, ఆఫ్రికా కదా అక్కడ చదువు సరిగా ఆ కాలంలో చాలా దశాబ్దాల క్రితం, ఇది రీసెంట్గా జరిగింది కాదు. నువ్వు చదివిస్తావు, మా పిల్లల్ని చదివిస్తావంటే అప్పుడు ఆలోచిస్తాను అన్నదంట. అంటే రెండు చెప్పాడంట. అమ్మగారు అది నేను చేయలేను, నా వల్ల కాదు. మొదటిగా ఏంటంటే అంత డబ్బు నా దగ్గర లేదు, నేను ఒక ఇవాంజలిస్ట్ను, సువార్తికుని, నేను సువార్త చేసుకుంటూ దేశ దేశాలు తిరుగుతూ సువార్త చేసుకుంటూ వెళ్తాను, అంత డబ్బు నా దగ్గర లేదు. పదే. రెండవది, ఒకవేళ ఉన్నా నేను నీకు ఇవ్వను, ఎందుకంటే నేను లంచము ఇవ్వను, నేను నీకు లంచము ఇవ్వను అంటే సీరియస్గా చూసేసి గెట్ అవుట్ అన్నట్లుగా మాట్లాడిందట.
లోపలికి వెళ్ళి తలుపు గట్టిగా వేసేసుకుంది. రేనార్డ్ బాంకే బాధపడుకుంటూ, ఏసయ్యా నేనేమన్నా చెడగొట్టానా, రిచర్డ్ విడుదల కాకుండా నేనేమైనా చెడగొట్టానా ఏసయ్యా అని అనుకుంటూ అనుకుంటూ, కానీ నువ్వు చెప్పావు కదా, నేను చెప్పాల్సినవి చెప్పాను. ఆమెను పోయి కలవడం వల్ల ఇంకా పరిస్థితి ఇంకా ఇది అయిపోయింది, సో కాబట్టి ఇంకా సీరియస్ అయిపోయింది అని ఆయన బాధపడుకుంటూ, కానీ ప్రార్థన మాత్రం ఆపలేదంట. నువ్వు చెప్పావు కదా నువ్వు చేస్తావు నాయన, నువ్వు చెప్పావు కదా నువ్వు చేస్తావు నాయన. మీటింగ్స్ అయిపోయాయి, వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయాడు. వారం తర్వాత ఫోన్, వారం తర్వాత ఫోన్ వచ్చింది తెలుసా. ఆ ఆర్గనైజర్ ఫోన్ చేసి చెప్పాడంట, దేవుడు ఏదైతే చెప్పాడో అది జరిగింది, రిచర్డ్ను విడుదల చేశారు. హల్లెలూయా. వెంటనే రేనార్డ్ బాంకే అన్నారంట, విడుదలయ్యారు, దేవునికి స్తోత్రం, బైబిల్ కాలేజీకి నేను డబ్బులు కట్టి నేను బైబిల్ కాలేజీలో చేర్పిస్తాను అన్నాడట. హల్లెలూయా. నాలుగు సంవత్సరాలు బైబిల్ కాలేజీకి వెళ్ళాడు, బైబిల్ ట్రైనింగ్ పొందుకున్నాడు, మంచి పాస్టర్గా గొప్ప దేవుని యొక్క సేవ చేశాడు. కొంతకాలం తర్వాత అదే ప్రాంతానికి రేనార్డ్ బాంకే గారు మీటింగ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్ చెప్పాడంట, మీకు ఒక సర్ప్రైజ్ ఉందండి అన్నదంట. మీకు ఒక సర్ప్రైజ్ అంటే ఏంటి సర్ప్రైజ్ అంటే, ఒక వ్యక్తి దూరం నుంచి మంచి సూట్ వేసుకున్నాడంటండి, మంచి సూటు, అసలు వెరీ కాస్ట్లీ రిచ్ సూట్ వేసుకున్నాడంట. పరిగెత్తుకుంటూ వచ్చి రేనార్డ్ బాంకే కాళ్ళ మీద పడి బూట్లను ముద్దు పెట్టుకుంటున్నాడంట. ఒక్క నిమిషం రేనార్డ్ బాంకే గారికి అర్థం కాలేదు, ఏం ఏం చేస్తున్నా ఏం చేస్తున్నావు అని ఆయన విదిలించుకొని పక్క పోయే లోపల ఇలా కళ్ళు తెరిచి చూశాడంట. చూస్తే రేనార్డ్ బాంకే గారు గుర్తుపట్టట, రిచర్డ్ అన్నాడు. ఎస్ ఎస్ నేను రిచర్డ్ అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.